నమస్తే అన్న అందరికీ. మనం ఈరోజు పీలేరు మార్కెట్కి వచ్చాము. ఇది ఎవ్రీ సండే అయితే జరుగుతుంది అనమాట మార్కెట్. ఒకసారి చూడండి. ఏం రేట్ చెప్తున్నావు అనేది?
ముప్పై రెండు వేలు చెప్తున్నాను.
ముప్పై రెండు వేల. ఎన్ని తెచ్చావు మొత్తం మార్కెట్కి?
ఒకటే ఇది రోజు వచ్చింది.
ఒకటేనా?
అవునండి, ఇంటికా ఉండే ఫామ్ దగ్గర, వైవేర్ ఫార్మ్స్ మాది.
ఇంటికాడ కూడా ఉన్నాయా మీకు?
ఆ ఫామ్ దగ్గర ఎప్పుడు ఉంటాయి.
మీ పేరు మీ పేరేనా?
నా పేరు చలపతి అండి.
చలపతినా? ఒకవేళ ఎంత ఉంటుందన్న దీని వయసు?
దీని వయసు one and half year.
One and half year ఉంటుందా? ఒకవేళ తూకం అయితే ఎంత వస్తుంది బరువు?
డెబ్బై ఐదు కిలోలు వస్తుంది.
డెబ్బై ఐదు కిలోలు వస్తుంది.
డెబ్బై ఐదు కిలోలు.
ఓకే, మీరు చెప్పిన రేటు పైన వీళ్ళు ఎట్లా అడుగుతున్నారన్న?
వీళ్ళు ముప్పై రెండు కడగతా, ముప్పై ఒకటి అడిగినారు, ముప్పై కడగతా, ఇరవై తొమ్మిది కడగతున్నారు.
ఇచ్చే అవకాశం ఉందా?
ఇచ్చే అవకాశం ఉంది.
ఎంత రేటుకి అయితే ఇస్తావు ఫైనల్గా?
ముప్పై రెండు వేలు అయితే ఇస్తాం ఫైనల్.
ముప్పై రెండు వేలు అయితే. ఎన్ని పళ్ళుతో ఉంది ఇది?
ఆరు పుల్లతో ఉంది.
ఆరు పళ్ళుతో ఉందా? ఓకే, సరే అన్న.
ఓకే అండి, చలపతి అండి.
మీ పేరు? సరే అన్న. అయితే ఇరవై ఎనిమిది వేల.
ఇరవై ఎనిమిది వేలునా?
ఎన్ని తెచ్చారు మొత్తం మార్కెట్కి?
ఒకటే
ఒకటేనా? ఎట్లా అడుగుతున్నారు వీళ్ళు రేట్లో?
ఇరవై ఐదు వేలు కాడికి.
ఇరవై ఐదు వేలు కాడ అడుగుతున్నారా? ఏ ఊరు అన్న మీది?
రాయచోటి.
రాయచోటి. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి అమ్ముతున్నారు. ఓకే, దీని ఒకదాన్నే తీసుకొచ్చారా?
అవునా?
ఎంత రావచ్చు అన్న తూకం ఇది?
వస్తుంది ఇరవై ఐదు కేజీల దాకా.
ఇత్తనం పుట్టలు ఇంకా ఉన్నాయా ఇంటికాడ? మీ కాడ ఉన్నాయి.
ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయి?
మచ్చుకున్నాయనా ఓ ఇరవై ఓ పది పదహైదు దాకా ఉన్నాయి.
మంచిగా ఉన్నాయా? అవునా? ఓకే అన్న. మీ పేరేనా?
Venkateswara.
Venkateswara. Okay, thank you అన్న.
సరేనా.
ఓకే, ఏం చెప్తున్నావు పెద్ద ఇది?
ముప్పై ఐదు వేలు చెప్తాను.
ముప్పై ఐదు వేలు చెప్పావా? ఏం తెచ్చినావు?
ఒక్కటే ఒక్క పే ఇత్తనం పిల్ల, ఇత్తనం పిల్ల.
ఒక్కటే. వీళ్ళు అవునా? ఇత్తనం పిల్లలే. వీళ్ళు ఎట్లా అడుగుతున్నారు?
వాళ్ళు ముప్పై లోపల ఆడుతున్నారు.
అవునా? ఇచ్చే అవకాశం ఉందా రేటుకి?
ఇచ్చే అవకాశం మనం మన రేటు కాడికి వస్తే ఇస్తాము.
సార్ బేరం అయితే ఉంటుంది అయితే.
ఇలాంటివి బేరం అయితే ఉండదు.
అంటే మీరు చెప్పిన రేటు పైన అడిగితే దాన్ని బట్టి ఒకవేళ ఇచ్చే అవకాశం తగ్గుతుంది.
వెయ్యి పదహైదు నూరు తగ్గుతుంది తగ్గుతుంది లేదంటే లే.
ఎంత వస్తుంది బరువు? ఎంత వస్తుంది ఇది?
నలభై వస్తుంది.
నలభై వస్తుందా? పళ్ళు వేసిందా ఎట్టా?
సైజ్ ఎంత ఉంది? రెండే రెండు పళ్ళు, రెండే పళ్ళు.
రెండే రెండు పళ్ళ. తూకం లెక్కన ఏమన్నా ఇస్తున్నావా?
తూకానికి మేమేమో ఇత్తనం పిల్ల కదా అయితే, ఇత్తనానికి మేము తూకానికి ఏము.
ఏ ఓన్లీ. అవునులే అవునులే. మీ పేరు?
ఎస్ బాషా సాహెబ్.
ప్రతి వారం వస్తా అంటారు కదా.
ప్రతి వారం
ఓకే, thank you uncle.
ప్రతి వారం.
ఉన్నది ముప్పై ఐదు వేల.
ముప్పై ఐదు వేలు చెప్పు.
ఎన్ని తెచ్చారు మార్కెట్కి?
ఒకటే.
ఇది ఒకటేనా? ఓకే, ఎట్లా అడుగుతున్నారన్న వీళ్ళు?
వీళ్ళు ఇంకా అడగలా.
అడగలేదా? ఏ రేటుకి అయితే ఫైనల్ ఇస్తారా?
లాస్ట్ ముప్పై మూడు
ముప్పై మూడు అట్లా ఇచ్చేస్తారా? ఈ తూకం ఎంత రావచ్చు అన్నది బరువు?
వస్తుంది.
ఓకే,
ఇరవై ఇరవై ఆరు అట్ట వస్తుంది.
మటన్ పడుతుంది అంటావా? అట్ట మటన్ ఇరవై ఆరు అట్ట పడుతుంది.
మటనే.
లైవ్ ప్రకారం నలభై పైన రావచ్చు అయితే.
నలభై పైన వస్తుంది.
ఎన్ని పళ్ళుతో ఉంది ఇదే?
కొల్లేలా.
పళ్ళు లేదా? ఓకే, సరే అన్న. మీ పేరు?
ఇమ్రాన్.
ఇమ్రాన్. ప్రతి వారం వస్తా అంటారా? Thank you అన్న. ఎంత చెప్తున్నావు ఇది?
ఇది ముప్పై మూడు.
ముప్పై మూడు వేలు చెప్తున్నావా? వీళ్ళు ఎట్లా అడుగుతారు వచ్చిన వాళ్ళు?
వీళ్ళు అడగల అడగల చూస్తారు, పోతా ఉన్నారు.
చూస్తున్నారు పోతున్నారా? ఇంకా బేరం తగలేదు అయితే. దీని వయసు ఎంత ఉండొచ్చు పెద్దయ్య?
దీని వయస్సు సంవత్సరం అయిపోయింది.
సంవత్సరం అయిపోయిందా? ఎన్ని పళ్ళుతో ఉంది ఇది?
నాలుగు బళ్ళు.
నాలుగు పళ్ళు. ఇక తూకం ఎంత రావచ్చు ఇది?
ఇది వస్తుంది ముప్పై కేజీల పైన.
అవునా? ఇత్తనం పొడలు ఇంకా ఉన్నాయా ఇంటికాడ?
ముప్పై ఇంకా
లేవా? ఎక్కడొచ్చి ఇక్కడ ఇది ఒకటేనా ఉండేది ఇంకా?
అంతే.
మీ పేరు?
నా పేరు వేణు.
ఓకే, ఈ ఇత్తనం పొడలు అమ్ముకోవడానికి మార్కెట్ బాగానే ఉందా?
అంతే అంతే. ఉండాది సొత్తు కొద్ది కడగతా తక్కువ కడగ.
అవునులే. సరే అంకుల్ అయితే అనేది ముప్పై వేలు చెప్తున్నారా?
ముప్పై వేలు చెప్తున్నా.
ఎన్ని ఎన్ని తెచ్చారు మార్కెట్కి?
ఒకటే.
ఇది ఒకటేనా? ఎంత మాత్రం అడుగుతున్నారా నీళ్ళు?
ఇరవై ఏడు, ఇరవై ఏడున్నర.
ఇచ్చే అవకాశం ఉందా రేటుకి?
ఏను.
తీరా ఏ రేటుకి తెస్తారు ఫైనల్గా?
ఇరవై ఎనిమిదిన్నర అయితే ఇస్తా.
ఇరవై ఎనిమిదిన్నర. ఇక తూకం ఎంత రావచ్చు అన్నది బరువు?
బరువు యాభై కిలోలు రావచ్చు లైవ్ వెయిట్.
అవునా? ఈ ఇత్తన బుడ్డలు ఇంకా ఉన్నాయి ఇంటికాడ?
ఇంకా రెండు ఉన్నాయి.
ఇంకా రెండు ఉన్నాయి. మీ పేరేనా?
నాగార్జున.
నాగార్జున. ప్రతి వారం వస్తాంటారా మార్కెట్కి? సరే అన్న.